నమస్తే అవ్వా. నమస్తే తాత.
నమస్కారం స్వామి. నమస్కారం
అవ్వా, మీ పేరు?
స్వామి. నా పేరు మునేం స్వామి.
మునెమ్మనా? తాత మీ పేరు?
కృష్ణప్ప స్వామి.
కృష్ణప్పనా? పిల్లలు ఉన్నారా?
లేదు స్వామి, ఉండారు ఆడో. ఇప్పుడు మేము బాడిగింట్ల ఉండేది.
మీరు బాడిగింట్లో ఉన్నారు.
వాళ్ళంతా బెంగళూరు చేసేసారు.
మిమ్మల్ని చూడడానికి ఎవరు లేరా ఇక్కడ?
ఎవరు చూసారు అందరినీ అమ్మంటారు నేను అడగండి ఎవరికి బాగలే.
ఎవరున్నారు స్వామి? ఎవరు చూసేలేదు. మేమే ముసలికి బాగలే, నాకి బాగలే. చూడి మాత్రలు ఎన్ని ఉన్నాయి ఇది మాత్రం.
ఏమై ఏం హెల్త్ ప్రాబ్లము?
ఏమేమో ఒకటారు ఉసురంతా పైన ఉండేది ఇట్లా.
ఏమో కాయలేదు మాకు.
ఊపిరి.
ఇప్పుడు మా కళ్ళంతా నొప్పులు, నడుము నొప్పి, ఇట్లా స్వామి మా పరిస్థితి.
ఇల్లంతా చీకటిగా ఉంది. ఇల్లు ఇల్లు చీకటిగా ఉంది అని అడుగుతా ఉన్నా.
బాడిగిల్లది.
బాడిగిల్లు
కరెంట్ లేదా?
కరెంట్ లేదు స్వామి, మంచిలే
కరెంట్ లేదు.
అంటే ఓనర్లు ఉంటారు కదా, వాళ్ళు పెట్టి లేదా?
లేదు స్వామి,
ఏదేమో చెడిపోయింది, వాడు రాలే పెట్టి.
రాలే.
ఎంత కడతా ఉండవు బాడిగా?
మా ఆడికి మున్నూరు రూపాయలు కట్టి
తిన్నారా ఇప్పుడు?
తినేక అదా తింటుంది స్వామి.
తింటి తింటి.
ఏమో ఓడిపించినంత వస్తుందే, దాంట్లోనే జీవనం చేసుకునేది.
పింఛన్ ఎంత వస్తుంది?
ఎనిమిది నూరులే.
ఎనిమిది వందలు వస్తుందా? బియ్యము రేషన్
బియ్యం అదే మూడు మూడు కేజీలు ఇస్తారు మనిషికి మూడు మూడు కేజీలు, ఇద్దరికి ఆరు కేజీలు.
ఇద్దరికి.
ఎన్నాళ్ళు అవుతా స్వామి?
ఎంతమంది పిల్లలు నీకు?
ఎంతమంది లేదు స్వామి, ఇద్దరు ఉన్నారు.
కొడుకులు కొడుకులా కూతుర్లా?
వాళ్ళు బెంగళూరులో ఉండారు. కూతురు లేదు స్వామి, చచ్చిపోయారే.
కూతుర్లు ఇద్దరు ఉండ్రి, ఇద్దరు
చనిపోయినారా?
ఇద్దరు చచ్చిపోయారే.
చచ్చిపోయారు.
ఎందుకు?
ఏమైనా చచ్చిపోయా.
ఏమో కాయలే వచ్చేసి
మేమిద్దరే ఇద్దరే అట్లుండాము.
ఎప్పుడు చనిపోయింది మీ కూతుర్లు?
ఏడాది రెండేళ్ళు అయిపోయా, ఒక ఆమె చచ్చిపోయా, ఒక ఆమె చచ్చిపోయా, నాలుగైదేళ్ళు అయిపోయా.
ఒక ఆమె చచ్చిపోయి పదేళ్ళు అయిపోయి.
మేమిద్దరే ఇద్దరే
ఉమ్. ఇద్దరు పనికి వెళ్ళలేరు.
పోయిన దాపం స్వామి, మేము ఊర్లో పోయినా స్వామి మేము.
ఏం పని చేయలేము.
నేను ఇంకా నడుమైలేదు నాకు.
ఏమో పుణ్యాత్మ ఊర్లేని వాళ్ళు అంత ఇంటికి తెచ్చి భోజనం పెడతారు.
ఉమ్.
మహాన్ తెలుసునమ్మ లేదు గడగమ్మ.
అట్లా వాళ్ళు అంత
వంట ఎక్కడ చేసుకుంటావు?
అమ్మ ఈడే చేసుకుంటాం స్వామి, దా ఇంట్లో పెట్టుకునేదే
వంటికి చేసుకుని దాంట్లో తింటాం స్వామి.
ఉమ్.
అంత తిని అడవ వెళ్తా అట్లా ముట్టుకునేది
చేసుకుంటాం స్వామి.
కట్టెలు
అట్లాగా.
కట్లే చూడే తెచ్చేది.
అవి.
ఏం చేస్తాం స్వామి, అట్లుంది మాకు.
ఉమ్.
చాలా బాగా స్వామి మాకు.
మాకు చాలా బాధ స్వామి.
నేను చేయలేపను, నేను చేయలేపను.
నేను చేయలేపను, మా యజమానుడు చేయలేప స్వామి, మాకు ఎవరు
ఎలా పుణ్యాత్ములు అంత తెచ్చి పెడతారు వాటికి ఊర్లో
మీరే అయ్యా, మీరే దా మీరు.
అట్లా కాదు, అంటే ఇప్పుడు ఎనిమిది వందలు పింఛన్ వస్తుంది, అది ఇద్దరికి ఒకరికే వస్తుంది.
ఇద్దరికి వస్తుంది.
ఇద్దరికి ఎనిమిది వందలు ఎనిమిది వందలు వస్తుంది, పదహారు వందలు.
అంతే అంతే స్వామి.
ఉమ్. అంత పదహారు వందలతో.
అది ఎన్ని ఎన్నాళ్ళు అవుతుంది స్వామి?
ఉమ్, అవును. ఉమ్, ఆరు కేజీలు బియ్యం కూడా చాలా రోజులు రావు.
స్వామి చాలు చాలు స్వామి, అట్లుంది.
ఉమ్. ఉమ్.
నేను చేయలేపను, నాకు నడుమయ్యలేదు.
ఉమ్.
ఆయన చేయలేప స్వామి, ఏమో కట్లు అట్లు పాలు పోసుకోండి స్వామి.
మీ కొడుకులు రారా అవ్వా?
వచ్చేలేదు స్వామి, ఎవరు ఎవరు వచ్చేలేదు.
ఎవరు రారు ఇద్దరు.
ఎవరు లేదు.
మేమే ఈ బాగిల్లో ఉండాము, మేమే అట్లా ఇట్లా అట్లా అట్లా జీవనం చేసుకుంటాం మేమే స్వామి. దేవుడు
ఎన్ని సంవత్సరాలు అయింది మీ కొడుకులు ఇక్కడ మిమ్మల్ని వదిలేసి?
పదిహేను సంవత్సరాలు
రెండు రెండు
పదిహేను సంవత్సరాల నుంచి ఒంటరిగానే ఉండారు.
అవును స్వామి, ఇది చేసుకునేదే,
ఒంటిగానే.
ఉమ్.
అటు పెట్టుకునేది, తినేది. ఆ కరెంట్ లేదు అట్లుంది స్వామి.
ఉమ్. కరెంట్ కూడా లేదు ఇంట్లో,
లేదు స్వామి, మబ్బు ఇది తెస్తే ఎంతసేపు ఉంటుంది స్వామి?
ఉండలేదు. క్యాండిల్
ఎంతసేపు ఉంటుంది?
క్యాండిల్ పెట్టుకునే చేసుకోవాలి, చేసుకుంటే.
అవును స్వామి, అవును స్వామి, ఏమీ లేదు స్వామి.
లేకుంటే ఆ వెలుతురు ఉన్నప్పుడే.
చేను గీను ఏమీ లేదు మాకి,
ఆస్తి లేదు.
ఏమి లేదు స్వామి, ఏమి లేదు స్వామి,
గవర్నమెంట్ ఇల్లు ఏమి ఇవ్వలేదా?
లేదు స్వామి. గవర్నమెంట్ ఇంకా మాకు ఇచ్చే ఉండలేదు, లేదు.
ఇల్లే రాలేదు.
మేము అనాథలు స్వామి, ఎవరు దిక్కు మాకే.
చూస్తున్నారు కదా, కొడుకులుండి కూడా తల్లి తండ్రి అనాథలు అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది ఈ కాలంలో అయితే.
ఏం చేస్తాం స్వామి, మా రాత అదే.
వాళ్ళకని పెంచడానికి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో, కానీ మనకి ఇప్పుడు వదిలేయడం చాలా ఈజీగా అనిపిస్తుంది. నువ్వైతే ఇప్పుడు ఏడ్చుకుంటూ బాధపడద్దువా, నా వల్ల అయిన సహాయము.
నాకు ఉసురుంటే పైన ఉంటుంది, మాట్లాడితే ఉసిరాడేది.
ఉమ్. ఎక్కువ మాట్లాడితే ఊపిరి ఆడద్దా? ఆ. పైకి వస్తుందా? ఉమ్.
ఏం పని చేసే కయ్యలు స్వామి?
టాబ్లెట్లు ఏమైనా వాడుతున్నావా?
చూ చెప్పలేదా?
ఆ, గవర్నమెంట్ వా
కాదు చేస్తాం.
తీసుకొచ్చుకుంటారు. ఉమ్.
ఏం చేద్దాం? ఇంకా నాకు అంత పోయాకయ్యలే, ఒకరింటాకు పోయాకయ్యలే, ఏం చేసాకయ్యా స్వామి? సిరుకు చేస్తే ఉసంతా పైన ఉంటుంది.
చెత్త దోస్తే కూడా.
ఏం చేద్దామమ్మా? నుంచి మీకు సలాం చేస్తాను స్వామి, మీకు మీరు గాడు బిడ్డలు.
ఇప్పుడు నా వల్ల అయిన సహాయం నేను చేసేసి వెళ్తానవ్వా, సరేనా? ఆ తర్వాత మన చూస్తుండే జనాలు ఉన్నారు, వాళ్ళు కొంచెం సపోర్ట్ చేసి మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తే మీలాంటి వాళ్ళకి నేను కనీసం నెల నెల లేకుంటే రెండు నెలలకు ఒకసారైనా నా సహాయాన్ని ఏదన్నా అందించడానికి నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను.
అట్లే చేస్తాను.
చూస్తున్నారు కదా, ఇలాంటి అవ్వా తాతలకి మనం హెల్ప్ చేయాలి అంటే అది మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాత్రమే ఇది సాధ్యం అవుతుంది.
అట్లా చేయండి స్వామి, మేము దిక్కులేదు మాకే.
మీకు ఇప్పుడు బియ్యము సరుకులు ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటాం స్వామి.
వాళ్ళు ఎందుకు వదిలేశారు, ఎప్పుడు వదిలేశారవ్వా?
ఒక పదేళ్ళు ఇంకా
పది సంవత్సరాలు అయింది. ఇది మీది సొంతం?
ఎవడో ఎవడో అటు రెండేళ్ళకు వస్తారు పోతారు, అంత ఎంత తెచ్చేస్తారు స్వామి. ఊరంతా అడగండా, మేమేం మూసేదా ఊర్లో వాళ్ళు అంత ఇంతో తెచ్చిస్తారు ఊర్లో
ఊర్లో సపోర్ట్ చేస్తారు. భోజనం తెచ్చి పెడతారు.
అంటే మీకు తిండికి కావాలంటే ఊర్లో వాళ్ళు ఎవరైనా తెచ్చిస్తారు.
వాళ్ళు.
తెచ్చి.
ఇది సత్యమైన మాట స్వామి, నేను ఊరు చెప్పేది.
నేను నువ్వు అబద్ధం చెప్తున్నావని అనట్లేదవ్వా, అట్లని కాదు.
చెప్పమ్మా.
అంటే మీకు ఇన్ని రోజులు ఫుడ్ చాలా కష్టంగా ఉంటుంది కదా తినడానికి.
కష్టమమ్మా, కష్టము కష్టమే కష్టమే కష్టమే.
వచ్చేది ఆరు కేజీలు బియ్యము, పింఛన్ కూడా పన్నెండు వందలు వస్తుంది, పదహారు వందలు.
ఎన్నాళ్ళు అవుతుంది స్వామి, ఎన్నాళ్ళు అవుతుంది చెప్పు. అట్లుంది. ఆసుపత్రికి పోవాలా, ఎప్పుడు నేను పోవాలా, నాకు ఇక్కడ వస్తుంది పోవాలా, ఎక్కడ ఇంకా తెచ్చేది తినేది గినేది అట్లా మిగిలించుకునేది, అట్లా ఆసుపత్రికి పోయేది. స్వామి అంతే.
మీ కొడుకులు ఇప్పుడు సంవత్సరంకి రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తారు కదా, వస్తారని చెప్పారు కదా, ఏమి తేరు?
ఏమి తెచ్చేది స్వామి, ఏమి తేరు.
ఇక్కడ మీ ఇంటికే వస్తారా?
మా ఇంటికి ఏంటికి వస్తారు, వస్తారు అక్కడ వెళ్ళిపోతారు.
అంటే ఇది మీది సొంతం ఊరు, ఇదే ఊరు ఇదేనా మీ సొంతం?
సొంత మా సొంతమా ఊరు ఇదే, ఇల్లు బాడిగలు మాట.
మీది బాడిగిల్లు. సరే అవ్వా, నా వల్ల ఆయన సహాయం అయితే నేను ఇప్పుడు చేస్తాను.
చేయి స్వామి, చేయి. నీవు ఆడబిడ్డ స్వామి మాకే, నీవే దిక్కు నాకే, మీరే స్వామి మాకే, మీరే దాపు. మీరు ఈ కాలానికి మీరే దాపు స్వామి. ఈ దాపు సత్యం మాకే ఊరు లేదు స్వామి.
ఏమి ఏడుస్తా ఉండద్దు. ఇప్పుడు నేను మీకు సరుకు బియ్యం ప్యాకెట్ తెచ్చాను, ఈ సరుకులు మీకు.
స్వామి పో పరమాత్మ కాపాడప్పా.
ఇది ఇవి మీకు బిస్కెట్లు అవ్వా. ఇది నీకు వంటకి నూనె. అవ్వా ఇది నీకు చీర, ఇది నీకు చీర అవ్వా,
స్వామి పరమాత్మ దేవుడు దిక్కు దేవుడు.
తీసుకోండి. ఇచ్చిన సరుకులు బియ్యం ఉన్నాయి కదా, వాటితో చేసుకొని తిని డబ్బులు మీకు ఖర్చులకు పెట్టుకోండి అవ్వా. నా వల్ల అంటే మనకి ఈ జనాలంతా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను మళ్ళీ మీకు హెల్ప్ చేస్తాను, సరేనా?
అట్లే చేయ స్వామి, అట్లే చేయ స్వామి, నీకు సంస్కారము
ఇంకా నేను వెళ్ళొస్తానవ్వా,
మంచిది స్వామి.
ఆ జన్మలో మీకు దేవుడు మంచి చేస్తుందా.
వెళ్ళొస్తాను తాత. మంచి చేయాలి తాత, మీలాంటి వాళ్ళకి నేను ఇంకా చాలా సహాయం చేయాలి.
పరమాత్మ మంచి చేస్తాడు స్వామి. ఇదా మాటల వాళ్ళు సహాయం చేస్తే మీకు మంచి చేస్తాడు స్వామి.
ఖచ్చితంగా అవ్వా, ఖచ్చితంగా
చల్లగా ఉండండి స్వామి, ఈ జన్మలో జీవించండి.
చల్లగా ఉండమ్మా, నువ్వు చల్లగా ఉండమ్మా.
మీరు పోయిన జాగాల దేవుడు మంచి చేసి ఒకటికి రెండు కానీ
మంచిది కానీ మంచిది కానీ.
ఖచ్చితంగా మీలాంటి వాళ్ళకి ఇంకా చాలా మందికి నేను చేయాల. వాళ్ళు కూడా ఇలాగే తిండి కోసం చాలా కష్టాలు పడతా ఉంటారవ్వా, పిల్లలు వదిలేసి ఒంటరిగా ఉండే వాళ్ళు.
స్వామి స్వామి అవునమ్మా, కరెక్ట్ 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 అమ్మా,
కానీ స్వామి ఆ పరమాత్మ మీ
చేస్తాను, ఖచ్చితంగా
కరెక్ట్.
బాగుండాలని.
సహాయం చేస్తాను.
మీకే మంచి చేస్తాడు దేవుడు, మీకు మంచి చేస్తాడు అని మీకు నీకు దేవుడు కాపాడినమ్మా, దీనికి దేవుడు బాగా మంచి చేయనమ్మా.
ఖచ్చితంగా మంచిది చేశారనుకో, నీలాంటి వాళ్ళకి ఇంకా చాలా మందికి చేయాలి నేను.
అవునమ్మా అవునమ్మా అవునమ్మా, అట్లా చేయి స్వామి.
పిల్లలు చనిపోయి చూడకుండా ఉండే వాళ్ళకి.
అవును స్వామి, ఎన్ని జనం ఉండారో అట్లా వాళ్ళమ్మా, నీకు బాగా మంచి చేయను స్వామి అమ్మా.
అవును ఖచ్చితంగా. సరేనా?
సరే స్వామి, సరే.
నువ్వు ఏడ్చకుండా తెచ్చిండే సరుకులతో మంచిగా చేసుకొని తిను.
తింటాను.
టాబ్లెట్లు వాడు ఫస్ట్, గస వస్తుంది కదా, టాబ్లెట్లు వాడు.
అవును స్వామి, నాకు ఊసిరంతా పైనే ఉంటుంది స్వామి, మాట్లాడే కయ్యలేదప్పా.
సరే, నేను మళ్ళీ వస్తాలే ఖచ్చితంగా. సరేనా?
రా రా స్వామి, రా స్వామి.
సరే అవ్వా, ఖచ్చితంగా నేను ఇంక వెళ్ళొస్తాను. వెళ్ళొస్తానవ్వా, వెళ్ళొస్తా తాత.
మంచి స్వామి.